T20 ప్రపంచ కప్ 2024 నేపథ్యంలో బంగ్లాదేశ్తో జరిగిన వామప్ మ్యాచ్లో భారత బ్యాటర్లు చెలరేగారు. ముఖ్యంగా rishabh pant 32 బంతుల్లో 4 ఫోర్లు 4 సిక్స్లతో 53గా విధ్వంసకర హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. ఘోర రోడ్డు ప్రమాదంతో 2 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియా జెర్సీలో బరిలోకి దిగిన Pant మునిపటిలా స్వేచ్ఛగా ఆడుతూ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. అతనికి తోడుగా Hardik Pandya 23 బంతుల్లో 2 ఫోర్లు 4 సిక్స్లతో 40 నాటౌట్గా నిలిచారు. సూర్యకుమార్ యాదవ్ 18 బంతుల్లో 4 ఫోర్లతో 31 మెరుపులు మెరిపించడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 182 పరుగులు చేసింది. బంగ్లాదేశ్ బౌలర్లలో షోరిపుల్ ఇస్లాం, మహముదుల్లా, తన్వీర్ ఇస్లాం తలో వికెట్ తీశారు. ఈ సన్నాహక మ్యాచ్లో సంజు శాంసన్ 1, రోహిత్ శర్మ 23, శివం దూబే 14 రన్స్ చేసి విఫలమయ్యారు. rishabh pant, సూర్యకుమార్ యాదవ్, Hardik Pandya మంచి సాధికారతతో బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా Hardik Pandya విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. తన్వీర్ ఇస్లాం వేసిన 17వ ఓవర్లో వరుసగా హ్యాట్రిక్ సిక్స్లు బాదాడు. ఫినిషర్గా తన సత్తా ఏంటో చాటి చెప్పాడు. ఈ సన్నాహక మ్యాచ్కు స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ దూరంగా ఉన్నాడు. శనివారం ఉదయమే జట్టుతో కలిసిన విరాట్ కోహ్లీకి ఇక్కడి పరిస్థితులకు అలవాటు పడేందుకు ఈ మ్యాచ్ నుంచి విశ్రాంతినిచ్చామని రోహిత్ తెలిపాడు. కానీ విరాట్ కోహ్లీ మైదానంలోనే కనిపించాడు. డగౌట్ మ్యాచ్ నుంచి సన్నాహక మ్యాచ్ను పరిశీలించాడు. ఈ సన్నాహక మ్యాచ్లో హాఫ్ సెంచరీతో సత్తా చాటిన rishabh pant తుది జట్టులో తన చోటును ఖాయం చేసుకున్నాడు. సంజు శాంసన్ వైఫల్యం పంత్కు కలిసొచ్చింది. ఐర్లాండ్తో జూన్ 5న జరిగే తొలి మ్యాచ్లో rishabh pant వికెట్ కీపింగ్ చేయనున్నారు.